మొన్న చంద్రబాబు నాయుడు గారిని జైల్లో ఉన్నప్పుడు అసలు ఈయనకు ఇది జరగటం ఏందేనని ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు వారి మనోవేదనకి అంతు లేకుండా పోయింది. ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు కొన్ని కొన్ని సందర్భాల్లో మా పరిస్థితి కూడా అట్లానే ఉండిందనమాట. అటువంటి పరిస్థితుల్లో తట్టుకోలేనటువంటి వ్యక్తులు చాలా మంది కూడాను అసూలు బాయటం జరిగింది. ఆ అప్పుడే బాబు గారు బయటికి రాకముందే జైల్లో ఉన్నప్పుడే మేడం గారు ఒక నినాదం చేశారు. ఇక అప్పటి నుండి తిరుగుతానే ఉంది. అప్పుడు కొంతమందికి దగ్గర వెళ్ళి కలిసి రావటం జరిగింది. మధ్యలో మళ్ళీ చిన్న గ్యాప్ వచ్చింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు కూడాను దర్శి వస్తున్నది అంటే దర్శి ప్రజానికానికి ఒక కన్నుల కన్నుల పండగ అయిపోయింది అనమాట. ఎందుకంటే ఎప్పుడు ఇంట్లో నుంచి బయటికి రాదు, రాజకీయాలంటూ మాట్లాడదు. కానీ ఒక ఇబ్బంది జరిగినటువంటి వ్యక్తుల్ని పరామర్శించడానికి వస్తుంది ఆమె. ఈరోజు ఓట్లేయమని అడగటానికి రాలేదు, లేకపోతే బాబు గారిని గెలిపించమని అడగటానికి రావట్లేదు. ఒక ఇబ్బంది, ఒక ఇంటి పెద్దను కోల్పోయి ఇబ్బందిలో ఉన్నటువంటి వ్యక్తుల్ని పరామర్శించడానికి వస్తుంది మేడం గారు. ఈ రోజు ఈ ఒక్కటే కాదు, లోకేష్ బాబు గారిని మంగళగిరిలో ఓడిస్తే అక్కడ మా మెడిసిన్ కానివ్వండి, కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ మధ్య ఈ ఫైవ్ ఇయర్స్ నాలుగున్నర సంవత్సరంలో కొన్ని కొన్ని విపత్తులు వస్తే అక్కడ అన్ని పంచటాలు కానివ్వండి, మెడిసిన్ పంచటం కానివ్వండి, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఇక్కడే కాదు, ఎక్కడైనా సరే ఒక ఇబ్బంది జరిగిందంటే అక్కడ మేడం గారు ప్రత్యక్షమవుతారు, అక్కడ పని చేయడానికి సంసిద్ధమవుతారు. మేడం గారు కూడా ఎన్టీ రామారావు గారిలో ఉన్నటువంటి భావాలు మొత్తం కూడా మేడం గారిలో ఉన్నాయి. పునికి పుచ్చుకొని ఎన్టీఆర్ గారి మా భావాలను పునికి పుచ్చుకున్నటువంటి వ్యక్తి భువనేశ్వరమ్మ గారు. మరి ఆమె ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఆయన కోసరము, రాజకీయం కోసము ఈరోజు మేడం గారు రావట్లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తులు ఈ దుర్మార్గపు ధృతరాష్ట్ర పరిపాలనలో ఎందుకు ఇట్లానని కొంతమంది హట్టై చనిపోవడం జరిగింది. వారిని పరామర్శించేందుకు, వారి కుటుంబాలకు ధైర్యం చెప్పడానికి, వారి కుటుంబాలకు భరోసా కల్పించడానికి ఈరోజు మేడం గారు వస్తున్నారంటే మేడం గారి పెద్ద మనసుకి మరి మేమందరం కూడాను ముందుగా మరి మా నమస్కారములు, ధన్యవాదములు. మా దర్శి ప్రజానీకం తరపున కూడాను మేము ఎప్పుడు మర్చిపోలేనటువంటి సన్నివేశం అన్నమాట.